సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవ అహ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన. సురేశ నిన్న అమరప్రభు చెప్పినట్టున్నాను కదా, అందుకే సురేశుడు అంటే దేవతలకు నాయకుడు. మళ్ళీ అదే పేరు ఎందుకండి ఇక్కడ? ఏదో ఉంది ఇందులో వెనకాల. భగవంతుడు సద్గుణాలు కలిగిస్తాడు, సద్గుణవంతుల్ని అనుగ్రహిస్తాడు, తనను ఆశ్రయించిన వారి చేత సత్కర్మలు చేయిస్తాడని చెప్పాం కదా. అందుకు సురేశ అంటే అర్థం ఏంటంటే మంచివారికి ప్రభువు, ఇది అర్థం. సురలు అంటే దేవతల అర్థంలో మనం వాడతాం, సరిపోతుంది. కానీ సుర అనే శబ్దానికి శోభనదాతృణాం సురాణాం అని అర్థం. అంటే ఎవడు మంచి చేసే స్వభావం ఉంటుందో వాడిని సుర అనాలి. సుమ్ రాతి ఇది సురహ. సుమ్ అంటే మేలు. మనము సుమంగళ సు వాడుతుంటాం. సు అంటే మంచి, మంచిని ఇచ్చేవాడు, మంచిని చేసేవాడిని సుర అనాలి ఇక్కడ. మరి దేవతలకు సుర అని పేరు ఎందుకు వచ్చిందంటే వాళ్ళు మంచి తప్ప మరుగుడు చేయరు వాళ్ళు ఇప్పుడు. మరి అసురులకి ఎందుకు వచ్చిందంటే వాళ్ళు చెడు తప్ప మరుగు చేయరు. వాళ్ళ లక్షణం అది. వాళ్ళకి ఎన్ని తపశ్శక్తులున్నా చేసే పనిది. వీళ్ళకున్న శక్తులన్నీ లోకానికి మేలు కలిగించడం కోసమే చేస్తారు. అందుకే దేవతలకు కూడా సురులు అన్నారు. మొత్తానికి ఎవడు మంచిని చే కలిగిస్తాడో, మంచిని చేస్తాడో వాళ్ళకి ప్రభువుగా ఉంటాడు గనక సురేశ అని మాట అంత చక్కగా చెప్పాడండి. దీన్ని బట్టి మంచి చేసే వాళ్ళకి భగవంతుడు ప్రభువు. కానీ భగవంతుడు మనవాడు కావాలంటే మనం ఏం చేయాలి? మంచి చేయాలి. మంచి చేసేవారికి ఆయన నాయకుడు, అందుకే సురేశ. కానీ దేవతలకు నాయకుడిని అర్థంతో పాటు శోభనదాతృణాం ఈశ సురేశ, మంచిని కలిగించే వారికి ప్రభువుగా ఆదుకున్నవాడు కనుక సురేశ. దేవతలకు కూడా ప్రభువు. అందుకే దేవతలు మనకి ప్రభువులైతే దేవతలకు కూడా ఆయన ప్రభువు. అందుకే దేవదేవుడు అంటున్నాం. అందుకే దేవో దేవానామసి మిత్రో అద్భుతో అని ఋగ్వేదంలో దేవతలకు కూడా దేవుడివై నీకు నమస్కారమయ్యా అని చెప్పారు ఇక్కడ. పైగా భగవానుడు ఒక మాట అన్నాడు, దైవీ సంపద్ విమోక్షాయ. ఎక్కడ? భగవద్గీతలో పదహారవ అధ్యాయంలో దైవీ గుణాలు అసురు గుణాలు చెప్పాడు ఇక్కడ. దైవీ గుణాలు ఉన్నవాళ్ళు ముక్తిని పొందుతారు, అసురు గుణాలు ఉన్నవాళ్ళు జన్మబంధాలని కర్మల్ని పొందుతారు అని చెప్పారు ఇక్కడ. కనుక ఎవరైతే దైవీ సంపద ఉందో వాళ్ళు ముక్తిని పొందుతున్నారంటే వాడు ముక్తినిచ్చేవాడు ఎవడు? నారాయణుడిగా. అందుకు సురేశ అని దైవీ గుణాలు మనలో ఉంటే వాళ్లే దేవతలు, ఎక్కడి నుంచో కాదు. అందుకే ఇందాకటి నుంచి కృతజ్ఞ నుంచి వస్తున్న దైవీ గుణములు కలిగిన వారే సురలు, వాళ్ళని పాలించేవాడు సురేశ. ఆయన శరణం. తర్వాతి మాట శరణం అంటే దిక్కైన వాడు అని అర్థం ఇక్కడ. దిక్కైన వాడు గొప్ప మాట అండి. ఆశ్రయమైన వాడు, ఆశ్రయం శరణం శబ్దానికి అర్థం. గీతలో తానే చెప్పాడు, నివాస శరణం సుహృత్ గతి అని.
అందుకే రామాయణంలో రామచంద్రమూర్తి విషయంలో తార వాలితో చెప్తుంది, రాముడంటే ఎవరనుకున్నావు? నివాస వృక్ష సాధూనాం. పక్షులు చెట్టును ఆశ్రయించినట్లు సత్పురుషులు ఈయన్ని ఆశ్రయిస్తారు. అటువంటి వాడు రాముడంటే. వాళ్ళకైనా ఆధారమైన వాడు, దిక్కైన వాడు. అందుకే నివాస శరణం సుహృత్ అనేవాడు గీతలో తానే చెప్తున్నాడు కృష్ణ పరమాత్మగా. నివాసమైన వాడను, శరణమైన వాడను, సుహృత్తు స్నేహితుణ్ణి నేను, నిజానికి తెలుసా గతి నేను అన్నాడు ఇక్కడ. అందుకే నిజమైన దిక్కు ఆయనేనండి, ఆశ్రయం ఆయనే అంటారు. కానీ మరి నేను ఆశ్రయించలేదండి అన్నాడు ఒక ఆయన. ఆశ్రయించకపోయినా ఆయన ఆశ్రయించే బతుకుతున్నాను, నువ్వు అది తెలుసుకో అన్నాడు ఇక్కడ. ప్రతివాడు భగవంతుడిని ఆశ్రయించే బతుకుతున్నాడు, ఆయన ఆశ్రయం లేకపోతే ఏమీ లేదు. అందుకు ఒక ఆయన అన్నాడు దేవుడు లేడండి అని. అంటే దేవుడు లేడు అన్నవే ఇది ఎలాంటిదంటే నాలిక లేదన్నట్టుంటుంది అయ్యా అన్నాడు ఇక్కడ. ఒక ఆయన నాకు నాలిక లేదండి అన్నట్ట. నాలుక లేదు, అయ్యో పాప వాడు నాలుక లేదండి పక్కవాడు అన్నట్టు. ఇద్దరిని కలిపి ఏమనాలి? మూర్ఖులు అనాలి. నాలుగు లేదనే మాట దేని వల్ల అన్నాడు? నాలుగు వల్లే కదా. కానీ దేవుడు లేడని ఏ శక్తి వల్ల అనగలుగుతున్నావో వాడే దేవుడు తెలుసుకున్నాడు. ఈ మాట ప్రహ్లాదుడు చెప్పాడు. ఎవడరా నీకు బలం అంటే నీకొకడు నాకొకడు లేడు నన్నా, నాకు నీకు ఒకడే అని చెప్పాడు ఇక్కడ. ప్రశ్నించడానికి నీకు ఎవడు బలమో సమాధానం చెప్పడానికి వాడే బలం అని చెప్పాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు, ప్రాణులకు బలమెవ్వడు, అట్టి విభుడు బలము. కనుక నిజానికి శరణం ఆయనే, మనం ఆశ్రయించుకుని ఉన్నాం. మన ఒక ఉపమానం చెప్తూ ఉంటాం. తల్లి ఒళ్ళో పిల్లాడున్నాడు, కలగన్నాడు, పులి నోట్లో పడ్డట్టు వచ్చి ఒళ్ళంతా చెమట పట్టేసింది. ఎక్కడున్నాడు వాడు నిజానికి? తల్లి ఒళ్ళో. కానీ కలలో పులి నోట్లో ఉండమని చెమటలు పట్టేవాడికి. అలా భగవంతుడు ఒళ్ళో ఉంటూ అజ్ఞానం అనే కలగని భగవంతుడిని మర్చి బతుకుతున్నాము. నిజమైన ఆశ్రయం ఆయనే. అందుకే శరణం అనే మాట ఎంత గొప్పదండి. అందుకే సురేశ శరణం. దేవతలకు దిక్కైన వాడు అంటాం. దేవతలకి అంటే అందరికీ దిక్కైన వాడు. ఆయన దిక్కైన వాడని తెలుసుకున్న వాళ్ళు దేవతలు అంతే ఇక్కడ. అందుకే దేవతల గాచుటకు దిక్కైన విష్ణుడు అన్నాడు అన్నమాచార్యుల వారు. ఎందుకు ఆయన్నే శరణ పెడతామంటే ఎవడు ఆనందం ఇస్తాడో ఆయన శరణ పెడతాం. ఆనందం ఆయన స్వరూపమయ్యా అంటూ శర్మ తర్వాత నామం.